హలో అండి, నమస్తే. నేను మీ అనుని. ఈరోజు షాప్కి అయితే వచ్చేసామండి. ఈ తుఫాన్ వల్ల అస్సలు ఎండలేదు, వర్షం పడుతూనే ఉంది కదా, అందుకని కొబ్బరి పల్లీలు ఏది ఆరబెట్టుకోలేదు. ఈరోజు వర్షం అయితే తగ్గిపోయింది, ఎండ బాగా వచ్చేసింది. అందుకని వెంటనే షాప్ దగ్గరికి వచ్చేసాము. వచ్చేసి పల్లీలు అలాగే కొబ్బరి అంతా ఆరబెట్టేసామండి. ఇవి పల్లీలు ఉన్నాయి కదా, ఇవి 200 కేజీలు. అలాగే ఇవి కొబ్బరి కూడా ఉంది కదా, ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి మొత్తం ఆరబెట్టేసాము. చూడండి, అంతా ఆరబెట్టేసాము. కొబ్బరి పల్లీలు బాగా ఎండితేనే గానుగకి వేసినప్పుడు ఆయిల్ బాగా వస్తుంది. లేకుంటే అలాగే వేసాము అంటే ఈ కొబ్బరి పీచు అలాగే పల్లీల పీచులోనే ఆయిల్ అలాగే ఉండిపోతుంది. మా అక్క వాళ్ళు ganuga mission తెచ్చినప్పటి నుంచి అసలు వీడియోనే చేయలేదు. చూడండి, చూపిస్తాను. ఇదే ganuga mission అండి. ఇది 20 కేజీలు పడుతుంది. ఒకసారి మనం ఏదైనా సరే 20 కేజీలు వేసుకోవచ్చు. చూడండి, లోపల అయితే ఇలా ఉంది. దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇది పల్లి ఆయిల్ అండి.
మన దగ్గర దొరికే కొబ్బరి నూనెతో వంట కూడా చేసుకోవచ్చు. ఈ పల్లి ఆయిల్ అలాగే కొబ్బరి నూనె కావాలి అంటే ఇక్కడ కనిపించే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆయిల్ డీటెయిల్స్, ప్రైస్ అన్నీ చెప్తాను. ఇన్ని రోజులు కల్తీ ఆయిల్ వాడారు కదా, కనీసం ఇప్పటి నుంచైనా ఈ మంచి ఆయిల్ని, గానుగలో దొరికే ఆయిల్ని వాడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.